న్యూ జాయినియా?
Yes sir.
Okay, భలే కంపెనీలో జాయిన్ అయ్యావు. నేను ఈ కంపెనీలో 7 ఇయర్స్గా వర్క్ చేస్తున్నా తెలుసా?
7 ఇయర్సా? అయితే మీకు ఇక్కడ సిస్టమ్ గురించి మొత్తం తెలిసి ఉంటుంది కదా?
తెలుసు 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 తెలుసు, మొత్తం తెలుసు. కానీ నేను నీకు చెప్పడం కంటే నువ్వే తెలుసుకుంటే మంచిది కదా. తొందరపడితే ఎలా? పేషెన్స్ ఉండాలి.
ఓకే.
ఈమెయిల్స్ రాయడం వచ్చా?
ఈమెయిల్సా?
ఇక్కడ నీ వర్క్ చూడరు, ఫస్ట్ నీ గ్రామర్ చెక్ చేస్తారు. తెలుసు కదా, ఈమెయిల్స్లో రిగార్డ్స్ తర్వాత కామా పెట్టడం మటుకు ఇంపార్టెంట్ అమ్మా.
ఓ ఓకే.
స్టార్టింగ్లో వర్క్ ఎక్కువగా ఉంటుంది, క్లాక్ చూడకుండా డే అండ్ నైట్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఇంక్రిమెంట్లు, బోనస్లు ఇలాంటివేం ఉంటాయని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. అరే శాలరీ చాలా తక్కువ ఉంది, వర్క్ చాలా ఎక్కువ ఇచ్చేస్తున్నారు, ఇలాంటి థాట్స్ అస్సలు పెట్టుకోకు. స్టార్టింగ్లో నా శాలరీ ఎంతో తెలుసా? జస్ట్ 2 LPA మాత్రమే. ఇప్పుడు 7 ఇయర్స్ తర్వాత ఎంత ఉంటుందో గెస్ చేయి. 4 LPA. అవును, నీ శాలరీ ఎంత?
1.5 lakh.
స్టార్టింగే కాబట్టి సరిపోతుందిలే. పాకెట్ మనీకి, ఖర్చులకి వస్తాయి, బాయ్ ఫ్రెండ్తో తిరగడానికి అలా. ఓకే, సరిపోతాయిలే సంవత్సరానికి 1.5. ఇంకేం కావాలా?
సంవత్సరానికి కాదు, నెలకి 1.5 అంటే 18 lakhs per annum. ఇక్కడ త్రిశూల్ ఎవరు?
నేనే.
ఓ, హెచ్ఆర్ చెప్పారు త్రిశూల్ నా కింద పనిచేస్తారని. ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిందా?
అయిపోతుంది ma'am.
As soon as possible complete చేసి ఈమెయిల్ పెట్టు,
Okay ma'am.
స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా.
Okay ma'am.
అట్లుంటుంది మనతోని.